రాఖీ పౌర్ణమి సందర్భంగా లోకేష్ అన్నయ్యకు మా అమ్మ రాసిన సాంగ్ నేను పాడాను. మీరందరూ విన్నారని నేను నమ్ముతున్నాను. అలాగే లోకేష్ అన్నయ్య గురించి బుక్ కూడా నేను రాశాను, దేవుడిచ్చిన వరం అనే బుక్కు. అందులో లోకేష్ అనే విద్యాభ్యాసం నుంచి పొలిటికల్ ఎంట్రీ, యువగళం, ప్రజా దర్బార్, నెల రోజుల్లో మంత్రివర్యులు అయ్యాక ఆయన చేసిన ఎన్నో సేవలు, ప్రజలకు ఆపదలు ఆదుకున్న నాయకుడిగా పేరు పొందారు. అవన్నీ కూడా నేను పుస్తకంలో తెలియపరిచాను. అనుకున్న విధంగానే లోకేష్ అన్నయ్యకు రాఖీ కట్టానండి. అక్కడ నేను ఇచ్చిన ప్లాంట్, అలాగే గిఫ్ట్, రాఖీ, అలా ప్రతిదీ మీకు నేను వీడియోలో చూపిస్తాను, చూడండి. అలాగే అక్కడ నేను ప్రజా దర్బార్లో మీడియాతో కూడా మాట్లాడాను. రోజు రాఖీ కట్టడమే కాదండి, మీడియా వారితో కూడా నేను మాట్లాడాను. గగన మీడియా వారితో మాట్లాడాను. అయితే నాతో పాటు మా మమ్మీ కూడా రాఖీ కట్టారు. అయితే మా మమ్మీ లోకేష్ అన్న అయితే ఏమన్నారంటే, ఇప్పటి వరకు ఏ మంత్రివర్యులకి నేను రాఖీ కట్టలేదండి, మీకే నేను రాఖీ కట్టాను, అది నా అదృష్టంగా భావిస్తున్నాను అని అనగానే లోకేష్ అన్న ఏమన్నారో తెలుసా? అది నా అదృష్టం అమ్మా అని చెప్పి తనను తాను ఎంతగానో తగ్గించుకున్నారండి. అందుకే లోకేష్ అన్నయ్య అంటే మా ఫ్యామిలీకి నాకు చాలా అంటే చాలా ఇష్టం. రాఖీ కట్టిన తర్వాత అన్నయ్య బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. లోకేష్ అన్నయ్యకు మా అబ్బాయిని పరిచయం చేశాను. అన్నయ్య మా అబ్బాయి అనగానే దా హైపై కొట్టు అని చెప్పి బాబుని ముద్దాడారు. ఎత్తుకుంటాను రమ్మంటే బాబు వెళ్ళలేదు. అయితే రెండు మంచి చాక్లెట్స్ అన్నయ్య ఇచ్చారు బాబుకి. చాలా సరదాగా ఆనందంగా అన్నయ్యతో నేను మాట్లాడాను.
అవన్నీ మనకి.